హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ రోజు వచ్చేసి అయితే చికెన్ చేస్తున్నాను అనమాట. చికెన్ కర్రీ చాలా డేస్ అవుతుంది తినక. ఎందుకంటే మనకు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి చాలామంది కొన్ని చెప్తున్నారు కదా, సో అందుకే భయపడి మేము కూడా ఒక 2 వీక్స్ నుంచి అయితే తెచ్చుకుంటాం అనమాట. అంతకుముందు అయితే అసలుకే తినలేదు చికెన్. అండ్ మీరు తెచ్చుకుంటున్నారా లేదా నాకు ఖచ్చితంగా కామెంట్లోనైతే చెప్పండి. అంటే చికెన్ తింటున్నారా లేదా అనేది కామెంట్లోనైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూసారుగా, ఇక్కడనైతే ఫస్ట్ అయితే ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇక్కడనైతే ఆయిల్ అయితే వేస్తున్నా. 2 టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటే సరిపోతుందండి. నేను ఇక్కడ మీకు ఒకటి చెప్పాలనుకుంటున్నా, ఏంటంటే మనం చికెన్ కర్రీకి ఇప్పుడు బర్డ్ ఫ్లూ అని చెప్పేసి చాలామంది భయపడుతున్నారు కదా, సో అలా రాకుండా మనకు అలాంటి భయం లేకుండా ఉండాలంటే కొన్ని వాటర్ అయితే హీట్ చేసి అందులో కొంచెం పసుపు అండ్ సాల్ట్ అయితే వేసి బాగా మరగనిచ్చి చికెన్ని ఒక 2 టైమ్స్ అలా వాష్ చేయండి. చేస్తే మనకు వైరస్ అనేది 70-80% మొత్తం చనిపోతుందంట. సో అలా చేసి వండుకోండి. ఒకవేళ మీకు నమ్మకం లేకపోతే అలా చేసుకోండి, ఏం కాదు అని చెప్పేసి లైట్గా తీసుకుంటే మాత్రం అవసరం లేదు. మేము ఫస్ట్ టైం తెచ్చుకున్నప్పుడు అయితే అలానే చేసాము, కానీ అంతలా టేస్ట్ అయితే అనిపించలేదన్నమాట అలా క్లీన్ చేసిన తర్వాత. సో ఇక మళ్ళీ ఏమొద్దు అని చెప్పేసి ఈరోజు అయితే ఈ విధంగానైతే చికెన్ కర్రీ చేస్తున్నా. ఒకవేళ మీరు కనుక చికెన్ తినకుండా భయపడుతుంటారనుకో అలా చేసుకోండి, హ్యాపీగా తినేయచ్చు. డాక్టర్లు సైతం తినచ్చు అని చెప్తున్నారు, కానీ మనం వినం కదా, కొన్ని అపోహలు అంతే మనకి. చూసారు కదా, ఇక్కడనైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఓర్ గరం మసాలా అయితే వేసుకున్నాను. అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అయితే వేసుకుని మంచిగా ఫ్రై చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి చికెన్ కర్రీ. అండ్ మీరు కూడా తింటున్నారు లేదా ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి నాకైతే. ఎందుకంటే అసలు భయపడకండి, అది అనేది మన దగ్గరనైతే రాదు. మనం ఎందుకైనా మంచిగా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి హీట్ వాటర్లో అయితే పసుపు సాల్ట్ వేసుకొని కొంచెం మరిగిన వాటర్ని చికెన్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి భయం లేకుండా హ్యాపీగా తినొచ్చు. చూసారుగా, ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 మినిట్ అలా ఫ్రై అయిన తర్వాత పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు యాడ్ చేసిన తర్వాత మనమైతే ఇప్పుడు చికెన్ అయితే వేద్దామండి. చికెన్ అయితే మంచిగా క్లీన్గా కడిగి పెట్టుకోండి, ఎందుకంటే అందులో ఉన్న క్రీమ్స్ అవన్నీ అంతా క్లీన్ అయిపోతాయి అన్నమాట. చూసారుగా, ఇక్కడనైతే నేనైతే చికెన్ వేస్తున్నా. చికెన్ మొత్తం వేసిన తర్వాత కొంచెం మంచిగా కలుపుకోండి. మనకు పోపు చేసిందంతా చికెన్ పీసెస్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం అయితే ఇక్కడ మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ దాకా మంచిగా స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. మనకు వాటర్ అనేది ఫామ్ అయ్యేదాకా మనం హీట్ చేసుకోవాలి. అప్పుడే మనకు ఫ్రై అనేది మంచిగా అయిపోతుంది, పీసెస్ కూడా మెత్తగా ఉడికిపోతాయి. ఒక 10 మినిట్స్ తర్వాత చూడండి, వాటర్ అయితే ఫామ్ అయ్యాయి కదా. వాటర్ అన్నీ ఇంకిపోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకైతే వాటర్ అనేది వచ్చాయి కదా. మళ్ళీ ఒక 5 మినిట్స్ తర్వాత చూసాను, చూడండి వాటర్ అయితే ఆఫ్ మొత్తం అయితే ఇంకిపోయాయి కదా. అంటే మనకు ఫ్రై అయిపోయినట్టు అన్నమాట చికెన్. చూసారుగా, ఇక్కడనైతే 3 టేబుల్ స్పూన్ అయితే కారం అయితే వేసాను. కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది కదా నాన్ వెజ్కి, అందుకే కారం అయితే ఎక్కువనే వేసుకున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అంటే చికెన్ ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదంటే ఇలా చూసి వేసుకోండి సరిపోతుంది. చూసారుగా, ఇక్కడనైతే కారం కూడా ఒకసారి మంచిగా కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ దాకా మంచిగా ఆయిల్ సపరేట్ అయ్యేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. ఎలాంటి అపోహలు లేకుండా చాలా హ్యాపీగా తినేయండి చికెను, ఏం కాదు. మనకు డాక్టర్స్ అయితే చెప్తున్నారన్నమాట, తినచ్చు ఏం ప్రాబ్లం ఉండదు అని చెప్పేసి. అయినా మనమైతే నమ్మట్లేదు కదా, ఎందుకంటే మనకు ఒక భయం అన్నమాట. కరోనా వచ్చినప్పటి నుంచి జనాలు అయితే చాలాగా భయపడుతున్నారు. అందుకే మన జాగ్రత్తలో మనం ఉండాలి కాబట్టి తప్పు లేదు అందులో. చూసారుగా, మనకైతే చికెన్ ఫ్రై అయిపోతుంది. ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటుందండి కర్రీ. నా ఫోన్ ప్రాబ్లం వల్ల మీకు ఈ కలర్లో కనిపిస్తుంది, కానీ కర్రీ మాత్రం చాలా అంటే చాలా బాగున్నది. చూసారుగా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. మనం సాల్ట్ వేస్తున్నా చూడండి. సాల్ట్ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ఉప్పు కారం ఒకసారి వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ ఉప్పు అనేది లాస్ట్లో వేసాను. ఎందుకంటే తొందరగా ఉడికిపోయినా కూడా మనం కలుపుతుంటే పీసెస్ అనేవి విరిగిపోతాయి కదా. సో అందుకే నేను ఎందుకనైతే లాస్ట్లో వేసాను సాల్ట్. ఇక్కడ వాటర్ యాడ్ చేస్తున్నా చూడండి. చూసారుగా, సరిపడా వాటర్ అయితే యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోండి. హై ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు గ్రేవీ గ్రేవీ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది.
ఇక్కడనైతే ఈరోజు టమాటా అయితే వేయలేదండి చికెన్ కర్రీలో. మీరు ప్రతిసారి టమాటా వేస్తారా చికెన్లో లేదా కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. నేనైతే ఈరోజు టమాటాని అయితే వేయలేదు. చూసారుగా, ఈ విధంగా అయితే చికెన్ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా. చూసారుగా, ఇక్కడనైతే మనకు చికెన్ అనేది రెడీ అయిపోతుంది. సూప్ అనేది చాలా దగ్గరికి చిక్కగా అయ్యేదాకా మనం ఇక్కడ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. చూసారుగా, ఒక 10 మినిట్స్ దాకా మనమైతే హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడే మనకు సూప్ అనేది చిక్కపడిపోతుంది. వాటర్ వాటర్ ఉండకూడదు, మనకు టేస్ట్ అనేది బాగుండదు అనమాట. చూసారుగా, ఇక్కడ ఫైనల్ అయితే కొత్తిమీర అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం ఆల్ గరం మసాలా ఫస్ట్ వేసాం కాబట్టి కొంచెం వేసుకుంటే చికెన్ మసాలా వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేనైతే ఇక్కడ లైట్గా అయితే వేస్తాను, కొంచెం అయితే లైట్గా వేస్తున్నాను. ఎక్కువ మా ఇంట్లోనైతే మసాలా ఇష్టపడరండి, అందుకే తక్కువగా వేసాను. చూడండి, మనకు సూప్ అనేది చాలా చిక్కపడేదాకా ఉంచుకోవాలి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోద్దు ఫ్రెండ్స్.